ఇచ్చేది నువ్వు చూస్తావు. నీ జీవితం మహిమకరంగా మార్చబడేది నువ్వు కన్నులారా చూస్తావు. నీ జీవితంలో దేవుడు ఉన్నాడు అని నమ్ముతావు నీవు. నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నా మధ్య ఉన్నాడు, నా దేవుడు నా శ్రమ తీసివేశాడు, నా దేవుడు నా భారాలు తొలగించాడు, నా దేవుడు నా జీవితాన్ని మహిమకరముగా మార్చాడు అని నువ్వు నమ్మి అనుభవిస్తావు ఆ మంచి జీవితాన్ని. ఎప్పుడు? నీ శక్తిని చూడకూడదు, నీ సామర్థ్యాన్ని చూడొద్దు, నీ బలాన్ని చూడొద్దు, దేవుని బలాన్ని చూడు, దేవుని సామర్థ్యాన్ని చూడు. దేవుని సామర్థ్యమని ఆధారపడితే నీ జీవితం అంతా చూడండి ఎలా ఉంటుంది? సరళం ఉంటుంది, అడ్డులు ఉండవు, ఏ అడ్డు రాళ్ళు ఉండవు. ఎందుకంటే దేవుని చూస్తున్నావు. అటు మోషే చూడండి తన సామర్థ్యమైన ఆధారపడ్డాడు. అలా ఉండనయ్యా. వాక్యం వినేటప్పుడు నీలో విశ్వాసం పెరగాలి. నువ్వు అలా ఉండొద్దు. నీ సామర్థ్యము చూసుకుంటే నువ్వు ఏదీ చేయలేవు, నువ్వు ఏదీ సాధించలేవు, నీ జీవితంలో ఏది జరగదు. నీ సామర్థ్యం పైన ఆధారపడితే, నీ బలము పైన ఆధారపడితే, నీ టాలెంట్ పైన ఆధారపడితే దేవుని శక్తిని గుర్తించలేవు. కానీ దేవుడు సెలవిస్తున్న మాట చూడండి, ఏమని? నన్ను చూడు, నా శక్తిని చూడు, నా బలమును చూడు, దేవుని మహిమను చూడు, నీవు విజయము సాధిస్తావు. దేవుని మహిమను చూడు, నీ జీవితంలో విజయమే, అపజయము అనేది ఉండదు. నీ జీవితంలో అపజయం అనేది ఉండదు. కానీ దయచేసి మీ శక్తి పైన ఆధారపడకండి. మీ శక్తి పైన ఆధారపడక దేవుని శక్తి పైన మాత్రమే ఆధారపడండి. ఆమేన్. గట్టిగా ఆమేన్. అద్భుతాలు చూస్తారు. చూడండి, దేవుడు చెప్పాడు మోషేతో, మోషే చూడండి, ఎందుకు ప్రార్థిస్తున్నావు? నాకెందుకు ప్రార్థిస్తున్నావు? ఇశ్రాయేలు ప్రజలు సనుగుతూ ఉన్నారు. సాగిపోవుడి అని చెప్పు. చూడండి, చూడాలి, సాగిపోవుడి అని చెప్పు. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి. నీ చేతిలో ఏముంది? కర్ర. ఆ కర్ర ఎత్తి సముద్రం వైపు చాపు, ఆ కర్రతో కొట్టు, రెండు పాయలు చేయి. దేనిని? సముద్రాన్ని. ఏమైనా వెనకడుగు వేశాడా? వెనకడుగు వేశాడా? వేయలేదు. వెళ్ళాడు విశ్వాసముతో, విశ్వాసముతో వెళ్ళాడు. ఆ కర్రను చూపించాడు సముద్రం పైన. కొట్టక ముందే దేవుడు బలమైన తూర్పు గాలి చేత ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. అంత శక్తి కలిగిన దేవుడు మనం కలిగి ఉన్నాం. ఆ దేవుడు నీకు సెలవిస్తున్నాడు, నీ జీవితంలో ఏ అడ్డైనా సరే దేవుని శక్తి పైన ఆధారపడి జీవించు, అది తొలగిపోతుంది. నీ జీవితంలో ఏదైనా సరే, నీ జీవితంలో ఎటువంటి ఆటంకమైనా సరే దేవుని శక్తి పైన ఆధారపడు, అది తొలగిపోతుంది. అందుకే పౌలు అంటున్నాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. చూడండి, నన్ను బలపరచువాని యందే సమస్తమును చేయగలను. పౌలు అంతగా బలమైన పరిచర్య చేయడానికి కారణం తన బలము పైన ఆధారపడలేదు, దేవుని బలం పైన మాత్రమే ఆధారపడి జీవిస్తున్నాడు. చూడండి, నీవు కూడా చూడాలి, దేవుని బలం పైన ఆధారపడ్డాడు. అందుకే దేవుని బలము పైన.